ఎన్నికల ముందు కాంగ్రెస్ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని జహీరాబాద్ పట్టణ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నామ రవికిరణ్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బండి మోహన్, మాజీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ యాకూబులు మండిపడ్డారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఆసరా పింఛన్లు పెంచుతామని, వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 ఇస్తామని చెప్పి ముఖం చాటేశారన్నారు. 6 నెలలైనా ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల నిర్ణీత సమయానికి పింఛను వచ్చేదని, గత ప్రభుత్వం ప్రతి నెల ఇచ్చే 2,000 కూడా ఇప్పుడు ఇవ్వడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు పెంచుతామని గొప్పలు చెప్పి ఉన్న పింఛన్లు ఇవ్వడం లేదన్నారు. మే నెలకు సంబంధించిన పింఛన్ డబ్బులు జూన్ 25 దాటినా కూడా ఇంతవరకు పంపిణీ చేయలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేయాలని, పింఛన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఆందోళన చేపడతామన్నారు. శివప్ప, శ్రీకాంత్, నరేష్ రెడ్డి, విజయ్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 200 రోజులు ఇప్పటికీ పూర్తి కావచ్చింది. ఆచరణ కాని హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేసి 100 రోజుల్లో 6 గ్యారంటీలను పూర్తి చేస్తాము, అన్నింటినీ అమలు చేస్తామని ప్రగల్భాలు కలిపిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాత్రం సంక్షేమ పథకాలను పట్టించుకోకుండా కేవలం ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి కలుపుకునే పనిలో ఉన్నారు. జహీరాబాద్ మున్సిపాలిటీలో పరిధిలో సుమారు 9,500 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఆసరా పెన్షన్, వికలాంగుల పెన్షన్, విడో పెన్షన్, ఒంటరి మహిళ ఇవన్నీ కలిపి ప్రతి నెల 9,500 మందికి పెన్షన్ వస్తుంది. ఈ నెల జూన్ 25వ తారీఖు దాటినా కూడా మే నెలకు సంబంధించిన పెన్షన్ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారు వారి అకౌంట్లలో వేయలేదు. ఏమన్నా అంటే మాది ప్రజాపాలన, సంక్షేమ పాలన, ఇందిరమ్మ పాలన అంటున్నారు. ఈరోజు వృద్ధులు, వితంతువులు నెల నెల వచ్చే పెన్షన్ గురించి వారు ఎదురు చూస్తూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికైనా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేసేది ఒక్కటే, మీరు ముందు సంక్షేమ పథకాలను పట్టించుకోండి. ప్రజలు సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయం ప్రతిరోజు రాజకీయాలు చేస్తూ పబ్బం గడపడం కాదు, ప్రజలకు ఇచ్చిన మీరు హామీలను నెరవేర్చాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు 200 ఉన్న పెన్షన్ 2000 చేసి ప్రతి నెల 10వ తారీఖు లోపలనే ఈ యొక్క పెన్షన్ ఇచ్చేవారు. మీకు ఇప్పటికైనా మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ప్రజలకు మీరు హామీలు ఇచ్చారో వారు వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ఇదే విధంగా ప్రజల పట్ల ఉదాసీనత వైఖరి ప్రదర్శిస్తే మాత్రం భారత రాష్ట్ర సమితి పక్షాన మేము తప్పనిసరిగా ముందు ముందు పోరాడవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.